Friends, welcome back to our channel. మీ శ్రమను మీరు డబ్బుగా మలుచుకోవాలనుకుంటున్నారా? సొంతంగా వ్యాపారాన్ని ప్రారంభించాలని కలలు కంటున్నారా? కానీ దానికి ఏం చేయాలో స్పష్టత లేకపోతే ఈ సమాచారం ఎంతగానో ఉపయోగపడుతుంది. డబ్బు ఇన్వెస్ట్ చేయాలన్నా దానికి సరైన వ్యాపార ఆలోచనలు లేవని మీరు బాధపడుతున్నారా? అయితే ఇప్పుడు మీరు తెలుసుకోబోయే విషయం మీకు మార్గదర్శకంగా నిలుస్తుంది. చాలా తక్కువ పెట్టుబడితో ప్రారంభించి నెలకు మంచి ఆదాయాన్ని సంపాదించదగ్గ వ్యాపారంగా నిలుస్తోంది చిప్స్ వ్యాపారం. ఇందులో ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది బనానా చిప్స్ వ్యాపారం. ప్రస్తుతం ఈ రంగంలో పోటీ అంతగా కనిపించకపోయినా డిమాండ్ మాత్రం రోజు రోజుకు పెరుగుతోంది. ప్రత్యేకంగా పండుగల సమయంలో బనానా చిప్స్కు మరింత ఆదరణ పెరుగుతోంది. కాస్త శ్రమిస్తే ఈ రంగంలో మంచి లాభాలే పొందొచ్చు. బనానా చిప్స్ తయారీకి పెద్ద ఇన్వెస్ట్మెంట్ అవసరం కూడా లేదు. కొద్దిపాటి యంత్రాలు, కాస్త స్థలం మరియు అరటిపళ్ళు ఉంటే చాలు. ప్రారంభంలో చిన్న స్థాయిలో ప్రారంభించి క్రమంగా వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. ఈ ప్రక్రియలో లాభాలు కూడా అనూహ్యంగానే పెరుగుతాయి. బనానా చిప్స్ తయారు చేయడానికి ముందుగా మనకు అవసరమయ్యే వనరులను చూసేద్దాం. కనీసం 5000 స్క్వేర్ యార్డ్స్ స్థలం ఉంటే సరిపోతుంది. అరటి పండ్లను శుభ్రంగా కడగడం, వాటిని ముక్కలుగా కట్ చేయడం, మసాలాలు కలపడం వంటి అన్ని దశలకు చిన్న యంత్రాలు అవసరమవుతాయి. చివరిగా తయారైన చిప్స్ను ప్యాక్ చేయడానికి ప్యాకేజింగ్ మిషన్ అవసరమవుతుంది. ఈ అన్ని యంత్రాలను తక్కువ ధరకు ఇండియా మార్ట్, అలీబాబా వంటి వెబ్సైట్లో పొందొచ్చు. ముందుగా సాంకేతిక విషయాల్లో అనుభవం ఉన్న వారిని సంప్రదించి కొనుగోలు చేయడం మంచిది. ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి మొదటిగా 70,000 ఖర్చు అవుతుంది. ఉదాహరణకు 50 కేజీల చిప్స్ తయారు చేయాలంటే ఎంత ఖర్చు అవుతుందో ఇప్పుడు చూద్దాం. 1000, ఆయిల్కు 1000, మసాలాల కోసం 200, మొత్తం కలిపి 2200 వరకు ఖర్చు అవుతుంది. ప్యాకింగ్ ఖర్చులు కలిపితే 1 కేజీ చిప్స్ తయారు చేయడానికి 70 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇవి మార్కెట్లో 100 రూపాయలకు సులభంగా అమ్మచ్చు. అంటే రోజుకు 50 కేజీల విక్రయిస్తే కనీసం 1000 రూపాయలకు పైగా లాభాలు పొందొచ్చు. సామర్థ్యం పెరిగిన కొద్దీ వ్యాపార విస్తరణతో ఆదాయం కూడా పెరుగుతుంది. ఇక చాక్లెట్ తయారీ కూడా మరో మంచి ఆప్షన్. ఇది సీజన్ ఆధారంగా మారని, ఎప్పుడు డిమాండ్లో ఉండే ఉత్పత్తి. పెద్ద చిన్న తేడా లేకుండా అందరినీ చాక్లెట్ అంటే ఇష్టం. చాక్లెట్ తయారీ వ్యాపారాన్ని తక్కువ బడ్జెట్తో ఇంట్లోనే మొదలు పెట్టచ్చు. ఇందుకు చిన్న గది ఉంటే సరిపోతుంది. హీటింగ్ షీట్స్, బౌల్స్, ముడి సరుకు మరియు స్టోరేజ్కు పెద్ద ఫ్రిడ్జ్ కావాలి. ప్యాకింగ్ కోసం కవర్లు మరియు ప్యాకింగ్ మిషన్ అవసరమవుతుంది. కానీ తయారీకి ముందుగా స్థానిక మార్కెట్ను టార్గెట్ చేసి బేకరీలు, దుకాణాల్లో చాక్లెట్లను అవుతుంది. కానీ తయారీకి ముందుగా స్థానిక మార్కెట్ను టార్గెట్ చేసి బేకరీలు, దుకాణాల్లో చాక్లెట్ను ప్రమోట్ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.